Bye Madhu గారు.
బాయ్.
బాయ్.
Hi. Hi. Hi.
నువ్వా? డబ్బులేగా ఇస్తానుండు.
ఏ డబ్బులు కాదు, నాకు చిన్న హెల్ప్ చేయి ప్లీజ్.
నువ్వు నన్ను హెల్ప్ అడగడమేంటి బ్రదర్?
అది ట్రైన్ వచ్చేసింది, అయ్యో వెళ్ళిపోతుంది. బ్రదర్ రా బ్రదర్, రా బ్రదర్, నేను చెప్తా రా బ్రదర్.
ఎక్కడికి ఎక్కడికి? ఏదో హెల్ప్ కావాలన్నావు ఏంటి?
నేను అమ్మాయిని లవ్ చేస్తున్నా బ్రదర్, కానీ ఎలా చెప్పాలో తెలియడం లేదు.
నిన్ను లవ్లో పడేసిన అమ్మాయి ఎవరో కానీ గ్రేట్ బ్రదర్. ఇంతకీ ఎవరో అమ్మాయి?
ఆ అమ్మాయి, కానీ ఎలా చెప్పాలో తెలియడం లేదు. ఏం చేయాలో చెప్పు బ్రదర్.
నీకు అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది
ఏంజిల్లా అనిపిస్తుంది.
కదా? ఇప్పుడు ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇవన్నీ గుర్తు తెచ్చుకో. ఈ ఫీలింగ్స్ అన్నీ పేపర్ మీద పెట్టి అమ్మాయికి ఇవ్వు. లవ్లో పడకపోతే చెప్పు తీసుకుని కొట్టు.
ఏయ్, ఏంటి గుద్దే సారీ చెప్పకుండా వెళ్ళిపోతున్నావు?
సారీ తనెందుకు చెప్తుంది? డాష్ ఇచ్చింది మీరైతే.
ఆగు బ్రదర్, వాడు రాగో తమ్ముడు. చూసావా పక్కన ఎలా ఉన్నారు? కుమ్మేస్తారు. ఒక్క పది నిమిషాలు వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడు నువ్వు అమ్మాయి దగ్గరికి వెళ్ళి కుమ్మేస్తాను, నరికేస్తాను, చంపేస్తాను బిల్డప్ ఇవ్వు. అప్పుడు నీ వాల్యూ పెరుగుద్ది. All the best brother.
Sorry చెప్పింది కదా.
ఈ చెవికి ఓకే, మరి ఈ చెవికి తొందరగా చెప్పి నాకు పనుంది. ఏయ్, మీరెళ్ళా దాసుగారిని ఎతకండి రా. ఎవరా?
రాఘవ్ గాడి తమ్ముడు, నువ్వు అయిపోయావురా.
I love you పాపా.
అన్నా పువ్విచ్చి చెప్పన్నా.
రే పాప సంగతి నేను చూసుకుంటాను కానీ ముందు మీరు వెళ్ళాన్ని ఎతకండి రా.
రేయ్, ఇలా పట్టుకుని తీరాలరా.
పూలిచ్చి చెప్పాలంట నీకు. పూలు ఎక్కడి నుంచి తేనప్పుడు పూలు ఇదిగో ఒంటి నిండా పూలే, అన్ని నీకు ఇచ్చేస్తాను.
తెలీదన్నా.
ఎక్కడి నుంచి వచ్చాడు?
ఏమన్నా తెలీదన్నా.
నన్ను ఎందుకు కొట్టాడు వాడు? ఎవడ్రా వాడు?
మధు.
మధు.
హలో అండి.
ఏంటమ్మా ఇంత వర్షంలో?
ఏం లేదండి, చిన్న ఫంక్షన్ ఉంది, పిలుద్దామని వచ్చాను.
టవల్ తీసుకోండి.
Thank you.
లోపలికి రండి.
ఏం ఫంక్షన్ అమ్మా?
కస్తూర్బా ఓల్డేజ్ హోమ్ ని మా తాతగారు స్టార్ట్ చేశారండి. ప్రతి సంవత్సరం ఆయన జ్ఞాపకార్థం యానివర్సరీని గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తాం. అందుకే మిమ్మల్ని పిలుద్దామని వచ్చాను.
ఓ తప్పకుండా వస్తాం. కూర్చో, కాఫీ తెస్తాను.
వద్దండి, నేను బయలుదేరుతాను.
వర్షం తగ్గిని వెళ్దు గాని.
లేదండి, ఇంకా చాలా పనులున్నాయి, నేను వెళ్తాను.
ఇంత వర్షంలో ఎలా వెళ్తావు? వెంకట్, మధుని ఇంటి దగ్గర దిగబెట్టరా.
అలాగే వదినా.
మమ్మీ, నా డ్రెస్ ఎక్కడా?
ఏయ్, షేమ్ షేమ్
షేమ్ షేమ్ ఇప్పుడు కాదు, ఇప్పుడు.
చింటూ.
వానేమో తడిసి గొడుగు పట్టుకుంది, అంత కొత్తగుంది, ఎంతో వింతగుంది. ఎండేమో కళ్ళ జోడు పెట్టుకుంది, అంత కొత్తగుంది, ఎంతో వింతగుంది.
బావగారు, ఏర్పాట్లన్నీ ఓకే కదా?
అన్ని ఓకే.
రామ్మా, నేను ఉన్నా కదా, రా రా అమ్మా. ఓకే
వదలరా, నేనెంతో కష్టపడి అవతలకెళ్తే యువతలకి లాక్కొచ్చావు. సచ్చినోడా, దొంగ సచ్చినోడా, నీ జిమ్మడిపోను.
హలో మధు గారు. హలో సింహం గారు.
హలో అండి.
పాప ముసలావిడ కదా, రోడ్ క్రాస్ చేయడానికి ఇబ్బంది పడుతుంటే నేను హెల్ప్ చేశాను. దానికి ఆవిడ ఇంగ్లీష్ లో thanks కూడా చెప్పింది.
ఆవిడ చూస్తే ఇంగ్లీష్ లో thanks కాదు, తెలుగులో తిడుతున్నట్టుంది.
మినిస్టర్ గారు వచ్చేసారు, మినిస్టర్ గారు వచ్చేసారు.
నమస్కారం. నమస్తే, thank you.
తీసుకోండి సార్.
నాకు అవతల సీఎంతో అపాయింట్మెంట్ ఉంది. నమస్కారం, తొందరగా కానిచ్చే, టైం అవుతుంది.
త్వరగా అయిపోద్దండి. ఈ మొక్క నాటండి సార్.
సార్ సార్ సార్, ఈయన పరంధామయ్య గారు, ఫ్రీడమ్ ఫైటర్.
నమస్కారం అండి.
మీరేమనుకోకపోతే ఈయన చేతులతో మొక్క నాటిద్దాం.
భలే చెప్పారు మధు గారు, సూపర్, భలే చెప్పారు.
సార్ మీకు చెప్పాను కదా, ఆయనకి అసలు ఇలాంటి విషయంలో పట్టింపు ఎక్కువ. నా కొంప ముంచారు కదా సార్.
సారీ అండి, కానివ్వండి.
నేను ఇస్తాను అంకుల్, తీసుకోండి.
రండమ్మా, పర్లేదు రండి. సార్ ఒక్క నిమిషం సార్.
ఈసారి ఏంటి
సార్?
అమ్మా మధు,
ఈ కార్యక్రమం వాళ్ళ అమ్మగారి చేత చేస్తే మినిస్టర్ గారు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మీ అమ్మగారు ఇక్కడ ఎందుకున్నారు సార్?
ఉన్నారు ఉన్నారు.
మీరు మినిస్టర్ అయ్యి మీ అమ్మగారిని ఆశ్రమంలో ఉంచడం ఏంటి సార్?
అంటే చూశారు కదా, ఇక్కడే ఉన్నారంట.
మీ అమ్మగారిని ఇలా చేస్తే మామూలు జనానికి ఇంకేం చేస్తారు సార్?
సార్ చెప్పండి సార్.
చెప్పండి.
చెప్పండి సార్. చెప్పండి సార్.
ఏంటండి చెప్పేది? మీ ప్రెస్ వాళ్ళు సామాన్యులు కాదు. ఇంట్లో వాళ్ళే చూసుకున్నాం అనుకోండి, బంధు ప్రీతి అని ప్రచారం చేస్తారు. ఇంట్లో వాళ్ళు వదిలేసి ప్రజాసేవే చేసామనుకోండి, ఇదిగో ఆయన అడిగినట్టుగానే ఇంట్లో వాళ్ళే పట్టించుకున్నాడు ప్రజలకేం సేవ చేస్తాడు అని ఎటకారంగా రాస్తారు. సర్లేండి, అయిపోయింది కదా. అమ్మా, నీ పేరేంటో?
సార్? మధుమిత.
ఆహా, చిన్నదానమైనా మంచి సలహా ఇచ్చావమ్మా. గాడ్ బ్లెస్ you అమ్మా. కానీ
తీసుకోండి.
ఇదిగో, మళ్ళీ ఇదే చోట మొక్క నాటుతాను, శంకుస్థాపన చేస్తాను.
నువ్వు ప్రేమించడం ఏంట్రా?
ఏంటున్నా, ఎవరన్నా ప్రేమించానంటే ఎవరిని ప్రేమించావని అడుగుతారు. నువ్వేంటి నువ్వు ప్రేమించడం ఏంట్రా అని అడుగుతావు?
సరే సరే, ఇంతకీ ఈ విషయం అమ్మాయికి చెప్పావా?
ఎలా చెప్పమంటావు వదినా? తనేమో సరస్వతీదేవికి ట్యూషన్ చెప్పే అంత రేంజ్, మరి నేను ఇదో మైనస్.
నీ మోహం, నీ మైనస్లు నువ్వు తెలుసుకోవడమే పెద్ద ప్లస్ రా. నువ్వెప్పుడన్నా ఐమాక్స్ లో, పీవీఆర్ లో, సిటీ సెంటర్లో సినిమాకొచ్చే అమ్మాయిల్ని చూసావా?
అసలు నేను థియేటర్కి వెళ్ళేదే వాళ్ళని చూడ్డానికి వదినా.
ఆ అమ్మాయిలు ఎంత అందంగా ఉంటారు, ఆ పక్కనున్న కుర్రాళ్ళు అంత నీచంగా నికృష్టంగా ఉంటారు. రే, అబ్బాయిలు చదువురాని అందం లేని అమ్మాయిల్ని ప్రేమించరు, కానీ అమ్మాయిలు మాత్రం వెతికి వెతికి అలాంటి వెధవలకి ఓకే అనేస్తారు. నీకు క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయిరా, నువ్వు అప్రోచ్ అవ్వు, గ్యారంటీగా మధు నిన్ను యాక్సెప్ట్ చేస్తుంది.
వదినా, నేను మరీ అంత నీచ నికృష్టంగా ఉంటానా?
రే, నీకు అర్థం అవ్వాలని అలా అన్నాను, కానీ ముందు నువ్వు ఫోన్ తీ, మధుకు ఫోన్ చేయి.
హలో,
నేను మధునండి.
మధు గారు చెప్పండి.
ఫోన్లో చెప్పే విషయం కాదండి.
మరి
సాయంత్రం ఐదు గంటలకి పార్క్కి రండి.
పార్క్గా?
చాలా ముఖ్యమైన విషయం, తప్పకుండా రండి.
ఓకేనండి.
ఏంట్రా అలా ఉండిపోయావు?
మధువే ఫోన్ చేసింది వదినా.
ఏంటి?
సాయంత్రం ఐదు గంటలకి పార్క్కి రమ్మంది.
ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పార్క్కి రమ్మంది అంటే తను లవ్ లో ఉన్నట్టే. రేయ్, నీ లవ్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రా.
You and I ఏనాడో ఫిక్స్ అయింది.
అన్నా మీరు అటు.
అలాగేనా?
ఈడొచ్చాడంటే ఇక్కడికి.
అన్నా అటు చూద్దామన్నా.
హలో అండి.
హలో.
సారీ, కొంచెం లేట్ అయింది.
It's okay అండి.
ఏదో మాట్లాడాలన్నారు, ఏంటో చెప్పండి. ఏ విషయమైనా సరే చెప్పేయండి, మనసులో దాచుకోకండి, నేనేం అనుకోను.
ఏరా బాగున్నావా?
చెప్పండి.
ఏంటండి, ఏంటి విషయం?
మీ ఫ్రెండ్ లవ్లో పడ్డారు.
లవ్లో పడ్డాడా?
రెండు రోజుల ముందే నాతో చెప్పారు.
దానికి మీరేమన్నారు?
నేనేమంటాను, ఓకే అన్నాను. మీరే కదండి మీ ఫ్రెండ్ చాలా మంచివాడని, బుద్ధిమంతుడని, ఆడవాళ్ళంటే ఎంతో గౌరవం అని చాలా చాలా చెప్పారు. మీలాంటి మంచివారు సర్టిఫై చేశాక నేనెలా కాదంటానండి? ఇప్పుడు ఈ విషయం మా నాన్నగారితో చెప్పమంటే నన్ను చెప్పమంటున్నారు. ప్రేమించింది ఈయన, నేనెలా చెప్తానండి?
అందుకేరా బాగా ఆలోచించి నీతో చెప్పాలనుకున్నావు. నువ్వు మా రెండు ఫ్యామిలీస్కి బాగా తెలుసు కాబట్టి నువ్వే ఎలాగైనా వాళ్ళ ఫాదర్తో మాట్లాడాలరా. ప్లీజ్ రా, నువ్వు అనుకుంటే అవుతుంది.
ఓకేరా.
I'm so happy రా. నువ్వు తలుచుకుంటే నా పెళ్లి జరుగుతుందని నా కాన్ఫిడెన్స్ ఉంది. Thank you రా, thank you very much.
Me friend భలే వారండి. మా నాన్నగారితో ఎలా మాట్లాడాలని ఇప్పటి వరకు టెన్షన్ పడ్డారు. ఇప్పుడు చూడండి, చిన్నపిల్లాళ్ళ ఓహో ఆనందపడుతున్నారు. అయ్యో మా నాన్నగారండి, నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి. నేను వస్తాను.
ఒక్క నిమిషం, నేను డ్రాప్ చేస్తాను. రే, నా పెళ్లి గురించి నువ్వే ఆలోచించాలరా, ప్లీజ్.
నువ్వేం టెన్షన్ పడకరా, నీ పెళ్ళి ఎలా చేయాలో నేను ఆలోచిస్తాను. ఓకే?
Thanks రా, కమ్ let's go.
Okay వస్తానండి.
ఓకే అండి.
సారీ అండి, చూడలేదు. It's okay.
అన్నా అక్కడన్నా.
ఎక్కడ్రా? రేయ్!